ఛత్తీస్గఢ్, నా వెనకాల మహారాష్ట్ర, ఇది తెలంగాణ, మూడు స్టేట్ల మధ్యలో ఉన్నా నేను ఇక్కడ. హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను మహారాష్ట్రలోని చివరి గ్రామమైన సోమనూరు గ్రామానికి వెళుతున్నాను. గుట్టను ఆనుకుని చాలా వెనుకబడిన గ్రామం ఇది. ఇది ఒక పర్యాటక కేంద్రం కూడా. సోమనూరు సంగమం అనే ప్రదేశానికి వెళ్తున్నాం. దీని ప్రత్యేకత ఏంటంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ మూడు రాష్ట్రాలు కలిసే సరిహద్దు అన్నమాట. ఇక్కడ ఇంద్రావతి అనే గంగ గోదావరిలో కలుస్తుంది. మూడు రాష్ట్రాలు కలిపి ఒక ప్రదేశం అన్నమాట. చాలా అందంగా ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్ప చెట్టు, ఇప్ప పువ్వు ఏరుతున్నారు, బత్తలు నింపిల్లు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పంట పొలాలే కానీ ఓన్లీ వర్షాకాలమే పండుతాయి. బోర్లు లేక బోర్లు అట్లనే ఉన్నాయి, మొత్తం ఖాళీ. ఓన్లీ వర్షాకాలం నాడే ఈ పంటలు పండిస్తారు. అందుకొరకే బియ్యం కరువు అని ఎప్పటికీ అటు నుండి మన తెలంగాణ నుండి ఇటు కంట్రోల్ బియ్యం ఎప్పటికి దొరుకుతాయి. ఇటు వీళ్ళు ఎక్కువ కొంటారు కాబట్టి. గుట్టలు మస్తున్నాయి బా,
ఎత్తున్నాయి ఆకాశానికి అంటట్లేవు గుట్టలు.
గుట్టలు మంచిగా కనబడతాయి. పొద్దు పొద్దుగాల వస్తే బాగుండు.
పొద్దుగాల బాగుంది.
బండి మీద అల్లు అర్జున్ గారి ఫోటో తగ్గేదేలే.
మొత్తం జంగల్ ఏరియా. ఇక అటు ఆ గుట్ట అవతల ఇక ఛత్తీస్గఢ్.
మొత్తం జంగల్ ఏరియా.
ఇక వచ్చేది పాత సోమనూరు. ఇక
ఏ పాదసంలో వచ్చేది
ఇక వచ్చేది నెక్స్ట్ అదే
ఇటు గుట్టనే ఇటు గుట్టనే, మొత్తం గుట్టలా తిరిగినట్టు అవుతుంది. మహారాష్ట్ర బార్డర్ దాటి ఛత్తీస్గఢ్ ఎంటర్ అయినట్టే. ఇగో ఈ గుట్ట ఇటు దాటి అంటే అటు గోదావరి దాటి ఉంటే తెలంగాణ. మూడు రాష్ట్రాలు, మూడు రాష్ట్రాల మధ్యలో ఉన్నా నేనైతే ప్రస్తుతం. ఓ ఫ్రెండ్స్, ఇది పాత సోమనూరు అంట.
తీసుకో.
గుట్ట కిందనే ఇండ్లు. హిందీ చిన్నప్పుడు చదువుకుంటే ఇప్పుడే చదవాలంటే కొంత టైం పడుతుంది. సోమనూరు పర్యటన ఏ నువ్వు లగలగా చదివినా మేము మెల్లగా చదువుతాను.
పర్యటన సంస్థ సంస్థ వాను వ్యవస్థాపన సమితి.
మన టెన్త్ వరకే హిందీ. గుట్టలు ఆనుకుని మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్లారు లేస్తే గుట్ట దళ్ళు మొత్తం కంక వానాలే, కంకలు కట్టుడు పెట్టుడు మంచిగా. దళ్ళు అయితే మస్తున్నాయి దడులు.
ముందు పోతే కనబడుతుంది. సో ఫ్రెండ్స్ అవి చూడండి ఫ్రెండ్స్, అక్కడ టెంపుల్ పైన గుట్ట మీద భలే ఉన్నది. మన పర్యటన ప్రదేశానికి అయితే వచ్చినాం. బట్ ఈడ పార్క్ కూడా పెట్టినట్టున్నా.
ఆ, నేను కూడా చూడలేదు చాలా ఇప్పుడు పెట్టిన మరి. నేను ఇక్కడికి రాక పైదారు సంవత్సరాలు అవుతుంది. మంచిగా డెవలప్ అయింది.
ఇది హిమాచల్లో కట్టినట్టున్నది
ఈ మధ్యన కట్టింది.
ఈ పార్క్ చిన్నది. ఆడడానికి చిరుతపులి, జింక, దుప్పి, పిల్లలు ఆడుకోవచ్చు, పెద్దలు కూడా ఆడుకోవచ్చు కావచ్చు.
ఆ,
ఎలిఫెంట్, ఎలిఫెంట్ ఆడ సింహం, లయన్,
ఈ మంచిగా ఇప్పుడు సోమవారం ఒకప్పుడు ఉన్నట్లు లేదు.
మొత్తం సోలార్ సిస్టమ్తో ఉన్నది, బాగానే ఉంది. అవి ఇప్ప ఇప్ప పూత ఏరుతాం చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే సోమనూరు సంగమం కాడికి అయితే వచ్చినాం. కాళేశ్వరం దగ్గర ఉన్న త్రివేణి సంగమం అయితే ఇది సోమనూరు సంగమం. వామ్మో ఘోరంగా ఉన్నది. పోతుందా బండి?
బండి పెడదాం. ఈ బండి గాడి అయితే ఉన్నాయి కానీ ఈడ స్టాప్ చేద్దాం మరి.
ఎందుకైనా మా జాబు. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం సోమనూరు సంగమం కాడికి అయితే వచ్చినాం. ఇంకో ఇది మనకు గోదావరి కాళేశ్వరం నుండి ఆ ఏరియా నుండి వచ్చే గోదావరి నీళ్ళు ఇటు నుండి ఇక్కడికి వచ్చి త్రివేణి సంగమం ఉంటాయి కదా కాళేశ్వరం, ఆ నుండి ఇటు వచ్చి ఇగో ఇక్కడ ఇటు కనబడుతుంది చూడండి, అది సోమనూరు సంగమం. అటు నుండి మళ్ళీ వచ్చి ఇక్కడ వాటర్ కలిసి ఈ నుండి గోదావరి అటు ముందుకెళ్తుంది. కానీ భలే ఉన్నాయి ఇటు మొత్తం బండలు, అంత చూడడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇది చూడు పొగ కమ్మేసినట్టు, మొత్తం పొగ కమ్మేసినట్టే. వీడియోలో కనబడట్లేదు కానీ అంత పొగ కమ్మినట్టుగా అనిపించలేదు, కానీ చూస్తుంటే మొత్తం ఏదో పొగ కమ్మేసినట్టు కనబడుతుంది. మూడు బ్యారేజ్ అన్నీ దాటుకొని వచ్చి గోదావరి నీళ్ళు ఇటు వస్తాయి. మొత్తం బండలే, ఇటు ఎటు చూసినా గుట్టలే బండలే గుట్టలే బండలే గుట్టలే బండలే. లొకేషన్ అయితే మామూలుగా లేదు. మార్నింగ్ టైంలో అయితే మంచి ఫోటోలు తీయడానికి అయితే మస్తు ఉంటుంది.
సౌండ్ భలే వస్తుంది, బొయ్యి బొయ్యి అని. అన్ని బండలు. సౌండ్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుంది సౌండ్. సౌండ్ వినబడుతుంది కావచ్చు మీకు.
పెద్ద జాతర కాబట్టి ఇక్కడ శివరాత్రి రోజు పెద్ద జాతర కాబట్టి ఫుల్ జనాలు ఉంటారు ఇది.
శివరాత్రి రోజా
ఆ రోజు.
మా బావ ఈత కొడతాను. వామ్మో కంతలోతున్నా బా, వామ్మో. సో నేను ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్లో ఉన్నాను, చివర్లో. ఇప్పుడు నా వెనకాల ఉన్నదేమో మహారాష్ట్ర ఇదంతా. ఈ ఇట్లా వస్తుంది కదా గోదావరి, గోదావరి అవతల పక్క ఈ గుట్ట అవతల పక్కనేమో తెలంగాణ. మళ్ళీ తర్వాత ఇటు దాటినాక ఇటు గోదావరి ఇటు స్ట్రైట్ పోతుంది, ఇటేమో సోమనూరు సంగమం వస్తుంది, సంగమం అంటారట. ఈ గుట్ట ఉన్నది కదా, ఈ గుట్ట దాటంటే మహారా ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నా వెనకాల మహారాష్ట్ర, ఇటు తెలంగాణ, మూడు స్టేట్ల మధ్యలో ఉన్నా నేను. ఇక్కడ బండలు ఇవన్నీ ఘోరంగా ఉన్నాయి, కానీ చూడడానికి మస్తున్నాయి ప్లేసు, మంచిగా మంచి లొకేషన్, పర్యాటక కేంద్రం అని కూడా అంటున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. తొమ్మిది అవుతుంది అయినా మొత్తం మబ్బు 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 ఉన్నది. ఇగో ఎటు చూసినా మబ్బు మబ్బు అనిపిస్తుంది. ఇక్కడ పెద్ద మనిషి ఒకరు చేపలు పడతాను.
ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నచ్చాయంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. తిరిగి ఇంటికి వచ్చాక. సో ఫ్రెండ్స్ అంబలి రేగువల్ల పచ్చడ, అంబలి తాగాలి ఒక బుక్క, రేవల్ల పచ్చడి తాగాలి.